శిల్పి చేసిన శిల్పానికి మళ్ళీ గుళ్ళో వెళ్ళి దర్శనం చేసుకునే ఇది కూడా దొరకదు, ఎల్లనీరు. అంటే అది చాలా అందంగా పిక్చరైజ్ చేసేవారు.
నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
పలమనేరు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు. ఈరోజు పలమనేరులో గొప్ప కళాకారుడు, మంచి హెల్పింగ్ నేచర్, అంటే ప్రతి ఒక్కరికి మనం ఏదో ఒకటి చేయాలి, ఎక్కడ ఏ సమస్య ఉన్నా మనం స్పందించాలి అనే ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తి నల్లగొట్లపల్లి శివశంకర్ గారు. చాలా పాటలు చేశాడు. ఆ పాటలు కూడా సమాజానికి ఉపయోగపడే అటువంటి పాటలు. ఆ పాటలు ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క కులాన్ని టచ్ చేసినటువంటి పాట యాక్ట్ చేశాడు. అలాంటి పాటలు ఎన్నో చేశాడు. ఎందుకంటే ఈరోజు నానా రకాలుగా సినిమాలు వస్తున్నాయి, సినిమా పాటలు చూస్తున్నాం. కానీ సబ్జెక్ట్ పరంగా ఎత్తుక్కుంటే నల్లగొట్లపల్లి శివశంకర్ గారు నటించినటువంటి పాటలు చాలా ఉన్నాయి. నిజంగానే ఒక అన్న తమ్ముడు కావచ్చు, ఒక తల్లి పాట కావచ్చు, ఏదైనా సరే, ఒక కార్మిక రంగానికి సంబంధించిన పాట కావచ్చు, ఇలాంటి పాటలు ఎన్నో యాక్ట్ చేసినటువంటి వ్యక్తి నల్లగొట్లపల్లి శివశంకర్ గారు. ఈరోజు నేను పశువులు మేపుకుంటూ మా చేను దగ్గర ఉన్నాను. వర్షం పడుతుంటే ఇక్కడ కొట్టంలో కూర్చొని ఆయన పాటలు వినుకుంటా ఉన్నాను. కానీ నాకు చాలా ఆనందం వేసింది. ఆయన ఒక పాటకు యాక్ట్ చేశాడు, నువ్వో రాయి నేను శిల్పని. ఈ పాట నేను ఎప్పుడో విన్నాను, ఎప్పుడో విని రాసుకొని చాలా స్టేజ్ పైన పాడాను కూడా. కానీ యాక్ట్ చేసింది ఎవరని నాకు ఈ ఎలక్షన్ దాకా తెలియదు, నిజంగానే తెలియదు. అలాంటి వ్యక్తితో నేను ఒక నెల రోజులు కలిసి తిరిగాను. ఆయన హెల్పింగ్ నేచరు, ఆయన మంచితనము, నేను ఏమైనా ప్రజలకు చెయ్యాలి, నేను ఏమైనా ప్రజల్లో మెలగాలి, అందరి గుండెలో నేను నిలిచిపోవాలి, కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నేను ప్రజలకు మేలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆయన ఆ పాట ఏందని నేను మీకు అందరికీ కూడా ఇప్పుడు పరిచయం చేస్తాను. ఒక చరణం, ఒక పల్లవి మీరు ఆశీర్వదిస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంట నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక లోనకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తివి. నిన్ను మేలు కొలుపగ డోలు సన్నాయి నేనే వాయిస్తిని, కానీ నిన్ను తాకే భాగ్యం లేదా, నేనేం పాపం చేస్తిని. వాళ్ళు నిజంగానే నల్లగొట్లపల్లి శివశంకర్ గారి ఫ్యామిలీ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, మంచి ఆరోగ్యంతో నవ్వుతూ నిండు నూరేళ్లు జీవించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు. ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని.